నమస్తే అండి, నేను Rajak. Vinayaka Chavithi అయితే వస్తుంది. విగ్రహం పెట్టాలనుకుంటున్నటువంటి వ్యక్తులు కొన్ని రూల్స్ అయితే మనం పాటించాలి. సో ఆ రూల్స్ ఏంటి, పోలీసులు ఎందుకు పెట్టారనే దానికి కూడా నేను ఒక చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ముందే చెప్పేస్తాను ఎందుకు ఈ రూల్స్ పెడతారంటే, బేసిక్గా భారతదేశంలో హిందువులు ఎక్కువ అనమాట. అయితే ఏంటంటే పాతకాలంలో అంటే కనుక ఒక గ్రామంలో రెండు విగ్రహాలు ఒక విగ్రహం పెట్టుకునేవాళ్ళు. కానీ ఈ రోజున అపార్ట్మెంట్కి ఒక విగ్రహం పెట్టుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అయితే వీటికి ఎలక్ట్రిక్ కనెక్షన్స్ ఇస్తారు కదా, సో వాటి విషయంలో కావచ్చు, మరికొన్ని విషయాల్లో, అదేవిధంగా నిమజ్జనం చేసే విషయంలో ఒక సేఫ్టీ, అదేవిధంగా ఏదైతే అక్కడ ర్యాలీ జరుగుతూ ఉంటుందో ఆ టైంలో సెక్యూరిటీ, వీటి పర్పస్ అంతా కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట. సెక్యూరిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట. అందుకోసం అని చెప్పేసి పెట్టుకోమంటారు. బట్ ఏదో కొంత చలాన్ అయితే తీసుకోవాలి. దానికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఇక ఆగస్ట్ ఇరవై ఏడో తేదీ నుంచి వినాయక చవితి వేడుకలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. ఈ క్రమంలో ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, పోలీసులు అయితే ఆదేశాలు జారీ చేస్తున్నారు. ముఖ్యంగా భద్రత, శాంతి భద్రతల పరిరక్షణ కోసం నిబంధనలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఒక వెబ్సైట్ లింక్ను కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఆ పోర్టల్ కూడా ఉంటుంది. ఆ పోర్టల్లో ఏంటంటే గణేష్ మండపాలు ఏవైతే ఉంటాయో అవి మీరు ఏర్పాటు చేస్తారు కదా, దానికి సంబంధించినటువంటి పర్మిషన్ తీసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే రోడ్లకు అడ్డంగా మనం మండపాన్ని పెట్టకూడదు. అదేవిధంగా ఒకవేళ రోడ్డు పక్కన పెట్టుకుంటే కనుక బైకులు, వాహనాలు వెళ్ళే దారిని అయితే ఇవ్వాలి. ప్రజల రాకపోకలు ఏవైతే ఉంటే వాటికి అడ్డంకి కలిగించకూడదు. అదేవిధంగా రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు లౌడ్ స్పీకర్లను ఉపయోగించకూడదు. ఇది వచ్చేసి తెలంగాణకు సంబంధించి, మేబీ ఆంధ్రాకు కూడా ఇంచుమించు అలాంటివి ఉండొచ్చు. అలాగే డీజేలకు అనుమతి లేదనేట్టుగా చెప్పడం జరుగుతుంది. నిజం చెప్తున్నా, డీజేలు బాగానే ఉంటుంది. బట్ ఏంటంటే కొంతమందికి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయట. అంటే తెలంగాణలో డీజే మామూలుగా ఉండదు, పీక్ లెవెల్లో పెడతారు. అయితే ఏంటంటే హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో ఆ టైంలో కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి ఈ విషయంలో వాళ్ళు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మండపాల వద్ద కేవలం బాక్స్ టైప్ లౌడ్ స్పీకర్ మాత్రమే పెట్టాలట. మండపాల వద్ద అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకోవాలి. దీనికోసం అని చెప్పేసి ముగ్గురు వాలంటీర్లు నియమించాలి. విగ్రహం దాని పరి పరిసరాలన్నింటినీ కూడా పర్యవేక్షించాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా దరిద్రులు తయారవుతున్నారు. అమ్మవారి దేవాలయాల్లోకి వెళ్ళేసి హుండీలు పగలగొట్టడం, తర్వాత విగ్రహాలను పగలగొట్టడం, చేయకుండా పనులు చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆ పాపం తగులుతుంది. అదేవిధంగా అగ్ని ప్రమాదాలు, ముఖ్యంగా పల్లెటూళ్ళలో అయితే కనుక వినాయక చవితి వచ్చిందంటే నాకు బాగా గుర్తు, వినాయక ఏదైతే వేస్తారో గడ్డితో వేస్తారో ఒక ఒక చిన్న గుడిసె అనకూడదు, అది ఒక వేస్తారు, దానికి మంచి లైటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు అన్నమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అగ్నిమాపక పరికరాలను అందుబాటులో ఉంచుకోండి. అదేవిధంగా భక్తులు రద్దీగా ఉండేటువంటి మండపాల వద్ద ప్రత్యేకంగా పార్కింగ్ అయితే ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ముందే అలాగే ఆ కమిటీ ఏదైతే కొన్ని కొన్ని సందర్భాల్లో పెద్ద పెద్ద వాటి చోట కమిటీలు ఉంటాయి, వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఎవరైనా మండపాల వద్ద అనుమానాస్పద వ్యక్తులు అయితే గుర్తిస్తే కనుక, ఎందుకంటే మరి ముఖ్యంగా తెలంగాణ లాంటి ప్రాంతాల్లో కొన్ని కొన్ని సార్లు మనం బాంబ్ బ్లాస్టులు చూసినాం, జాగ్రత్తగా ఉండమని చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఏపీలో మండపాలు ఏర్పాటు చేసే వాళ్ళు తప్పనిసరిగా Ganesh Utsav dot net G A N E S H U T S A V dot net అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఈ ప్రక్రియ పూర్తిగా ఉచితంగానే ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న తర్వాత సంబంధిత పోలీస్ అధికారికి స్థలాన్ని పరిశీలించి నిబంధనలు పాటిస్తే క్యూఆర్ కోడ్తో కూడినటువంటి నిర ఎన్ఓసి జారీ చేస్తారు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జారీ చేస్తారు. విగ్రహం ఎత్తు, నిమజ్జనం తేదీ, సమయం, ఊరేగింపు లాంటి వివరాలు ముందుగానే పోలీసులకు ఇవ్వండి. ఈ వివరాల్లో దరఖాస్తులు ఖచ్చితంగా నమోదు చేయాల్సి ఉంటుంది. ప్రజల రాకపోకలకు, వాహనాలకు ఇబ్బంది కలిగించే రోడ్లు, ఫుట్పాత్లు లేదా రహదారుల పైన మండపాలు ఏర్పాటు చేయకూడదు. మండపాల వద్ద మద్యం సేవించడం, దేవుడి దగ్గర ఎట్టి పరిస్థితుల్లో మీరు మద్యం సేవించి వెళ్ళకండి, అది పాపం తగులుతుంది, గట్టి కొట్టింది. జూదం ఆడడం, లక్కీ డ్రాలు నిర్వహించడం లేదా మతపరమైన ఉద్రిక్తతలు దారితీసే ప్రసంగాలు, పాటలు ప్రసారం చేయడం వంటివి నిషేధించబడ్డాయి. బట్ ఆంధ్ర వచ్చేసి ఏంటంటే ఫ్రీ ఉంటుంది ఉంటుంది అనమాట. అక్కడ మత సామరస్యం, అదేవిధంగా ఏదైతే భక్తి పీక్ లెవెల్లో ఉంటుంది. ఆంధ్రాలో నేను చూసినా కదా, వినాయక చవితి వచ్చిన ఏ ఏ ఏ హిందూ ఫెస్టివల్ వచ్చినా సరే భక్తి చాలా అత్యద్భుతంగా ఉంటుంది. కొంతమంది ఉంటారులేండి చిల్లరగాళ్ళు ఎక్కడైనా, బట్ అది పక్కన పెడదాం. కానీ ఏంటంటే ఒకటి, దేవుడి దగ్గరికి వెళ్ళే ముందు ఎక్కడ కూడా ఈ తీసుకోవడం ఆల్కహాల్ కరెక్ట్ కాదు. నేను చెప్పకూడదు అనుకుంటా, బేసిక్గా చెప్పే స్థాయి మనకు లేదేమో. మరి ముఖ్యంగా నిమజ్జనం టైంలో కొంతమంది హెవీగా తీసుకుంటూ ఉంటారు ఆల్కహాల్. నిమజ్జనం టైంలో కొంతమంది ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి పడిపోయినటువంటి దాఖలాలు కూడా చాలా సందర్భాలు నేను విన్నాను. కాబట్టి అలాంటి పనులు చేయకండి. అవసరమైతే ఆ తర్వాత తాగండి, దేవుడి ముందు మాత్రం తాగి చిందేయొద్దు, అది మంచిది కాదు. అవసరమైతే మీరు తాగి బయట ఎక్కడైనా చిందులు వేసుకోండి, అది కరెక్ట్. బట్ దేవుడి ఎదురుగా చేయడం కరెక్ట్ కాదు. ఇదనమాట గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని చెప్పేసి మన వెబ్సైట్ అయితే ఉంటుంది. వెళ్ళండి, పర్మిషన్ తీసుకు మొబైల్ నెంబర్ అడుగుతుంది, పర్మిషన్స్ క్లియర్గా చెప్పండి ఈ ప్లేస్లో అని చెప్పేసి మీకు పర్మిషన్స్ ఇచ్చేస్తారు. ఆంధ్ర రాష్ట్రంలో రిలీజియస్ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఏ రోజుకి కూడా ఉండవు.